ముందుగా ఇక్కడున్న సాతులూరు అంటే నా గ్రామం యొక్క ప్రజలందరికీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది నేను మూడో ఏడు కంటిన్యూగా ఇక్కడికి రావటం మీ అందరి ఆదరాభిమానాలతో మరియు అన్న నడింపల్లి వెంకటేశ్వర్లు చేస్తున్నందుకు చాలా కృషి చేస్తూ మా న్యాయ నిర్ణయాన్ని
చలసాని కృష్ణప్రసాద్ గారు, బొప్ప నరసింహారావు గారు, జానీ బాషా గారు, తిరుమలేశ్వరరావు గారు, మీరు కూడా డయాస్ మీద రావాలి. చెరుకు సాంబశివరావు గారు కూడా. ఇప్పుడు పూర్ణచంద్రరావు, ఏదైనా పూర్ణచంద్రరావు ఒకసారి రావాలండి. మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుండి మాకు టైం ప్రకారం భోజనాల కాడ, టిఫిన్ల కాడ అన్ని సలహాలు అందిస్తూ సహకరిస్తున్న ఏదైనా పూర్ణచంద్రరావుకి ఆప్యాయత పురస్కారం ఇవ్వాల్సి కోరుతున్నాను. శాలువ, షీల్డ్.
సరే, మేము కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటాం ముందుగా.
ఇస్తాను సార్ మీకే.
అదే అదే
మళ్ళీ వాళ్ళు మీరు మాట్లాడుతున్నా మాట్లాడు
అదే.
ఈ ఐదు రోజుల పాటు జరిగిన నాటికలు పదకొండు పదకొండింటి పోటీల్లోంచి ఒక మూడు నాటికలు ఎంపిక చేయడం అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఒక్కొక్క నాటిక ఒక్కొక్కళ్ళందరి హృదయాల్ని గెలుచుకున్నాయి కాబట్టి. అలాగే మా న్యాయ నిర్ణయాన్ని ముగ్గురం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయాన్ని పరిషత్ గౌరవాధ్యక్షుల వారికి అందజేస్తున్నాం. వారిని దీన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా అందరూ చప్పట్లు కొడుతూ, అలాగే నిష్పక్షపాతంగా యాక్చువల్గా బహుమతులు వచ్చిన వాళ్ళు మెచ్చుకుంటారు, బహుమతులు రాని వాళ్ళు తిట్టుకుంటారు. అందుకే మాకు ఆ ముగ్గురికి సీట్లు ఇస్తారు, తిట్టించుకోండి అని చెప్పి. ఇది నా స్వవిషయానికి వస్తే నా సొంత పరిషత్ ఇది. నేను అన్నీ కాయకష్టం పనిచేసి అన్నకు తోడుగా ఉంటూ ఉంటా, వద్దన్నా వస్తూనే ఉంటా, చేస్తూనే ఉంటా. ఇది మూడో ఏడాది. అలాగే అందరి ముందర ఇక్కడున్న వాళ్ళందరూ ఇది నా నూట యాభైవ పరిషత్తు నేను జడ్జిగా చేయటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. అది కూడా ఈ వేదిక మీద చేస్తున్నందుకు thank you, thank you very much sir. మా తోటి జడ్జి గారు రామాంజనేయులు గారు తమ సందేశాన్ని వినిపిస్తారు.
ముందుగా పరిషత్ గౌరవాధ్యక్షులు పెద్దల మధుసూదన్ రావు గారికి, మిత్రుడు నడింపల్లికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నరసయ్యన్న గారితో పోలిస్తే నేను చాలా చిన్న జడ్జినే. ఈ మధ్యకాలంలో కాస్తంత వెసులుబాటు కుదరటంతో వస్తున్నాను. నన్ను ఈ విధంగా ప్రోత్సహించిన ఫస్ట్ పరిషత్, అంతకుముందు ఎప్పుడో నాగార్జున యూనివర్సిటీ ఉత్సవాలకు చేశాను. రెగ్యులర్ పరిషత్తుల్లో వచ్చేసరికి ఈ మధ్యకాలంలో మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. ఈ మధ్యకాలంలో మొదటిగా చెరుకూరు సాంబశివరావు గారు, మా బావ పోపూరు నాగేశ్వరరావు గారు వరగాని పరిషత్తులో చేశాను. తర్వాత నడింపల్లి ఇక్కడ కూర్చోవాలి అంటే సరే ఉద్యోగ రీత్యా నాకున్న ఇబ్బందులు ఉన్నా కానీ ధైర్యం చేసి కూర్చున్నాను. ఈ జడ్జిమెంట్ అనేది ముగ్గురి సమిష్టి నిర్ణయం. మాకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చినటువంటి పరిషత్ కార్యనిర్వాహక వర్గానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందు ముందు పరిషత్ కార్యక్రమాలు ఇంకా మరింత దిగ్విజయంగా జరగాలని ఆకాంక్షిస్తూ సెలవు. రామసత్యనారాయణ గారు.
సభా సరస్వతికి నమస్కారం. నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్తు వారు మాకు కల్పించినటువంటి అవకాశానికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ముఖ్యంగా కమిటీ సభ్యులందరూ కూడా నిష్ణాతులు, కళారాధకులు, కళాపోషకులు, కళావేత్తలు. ముఖ్యంగా నాకు మా తమ్ముడు నడింపల్లి ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఈ పరిషత్తు ప్రారంభించినప్పుడు ఇదే వేదిక మీద కబ్జా అనే నాటకాన్ని కూడా నేను ప్రదర్శించాను.
ఆ పరిచయం. ఆ తర్వాత అన్న నన్ను చాలా చోట్ల నేను జడ్జిగా ఉండగా, లేకపోతే పర్యవేక్షకుడిగా ఉండగా, లేకపోతే కొన్ని పరిషత్తులు బుర్రా పద్మనాభం గారు నిర్వహిస్తుంటారు కాకినాడలో, అంటే పంతం పద్మనాభ కళా పరిషత్తు. ఆ పరిషత్తు almost everything has to be run by me only. అంచేత ఆ పరిచయాల వల్ల మరి ఏం గుర్తించాడో నాకు తెలియదు, నన్ను పిలిచాడు. సాతులూరు వంటి కళామూర్తులు ఉన్నటువంటి ప్రాంతంలో రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం మరింత ఉత్తేజాన్ని వస్తుంది మాకందరికీ కూడా. అందుకే ఒక్క విషయం కళ మీద ఏమనుకోవద్దు. కళ ప్రకృతి నుంచి ఉద్భవించిన సుమ సౌరభాల గుబాళింపు. కళ మానవ జీవన ప్రగతికి తొలిమెట్టు. కళ మనిషిని మనీషిగా తీర్చిదిద్దే మహత్తర సాధనం. అసమగ్ర సమాచారం మీద ఆధారపడి సమగ్ర సిద్ధాంతాలు చేసుకోగల కళే జీవితం. Life is nothing but art. కళ ఈ సమాజంలో జరుగుతున్నటువంటి కుళ్ళి కుతంత్రం, మంచి చెడు, అందం ఆనందం మనం చూస్తున్నాం, ఏమిటో కింద వదిలేస్తున్నాం. ఇంతమంది ప్రేక్షకులకి తెలుసు అంతా, కానీ నిత్య జీవితంలో అవి మర్చిపోతుంటాం. మన యొక్క విధానంతో మనం పోతుంటాం. అందులో కొన్ని తప్పులు, కొన్ని ఒప్పులు, కొన్ని మంచులు, కొన్ని చెడులు, కొన్ని దుర్మార్గాలు కూడా జరిగిపోతుంటాయి. ఈ కళా ప్రదర్శన ద్వారా పెద్దలు నిన్న చెప్పారు, అధ్యక్షుల వారు కూడా చెప్పారు, తన్ను తాను వెతుక్కుంటాడు మనిషి. రచయితలందరూ కూడా సందేశాత్మకమైనటువంటి మెసేజ్లు ఇస్తున్నారు వాళ్ళందరూ కూడా వారి రచనల ద్వారా. ప్రతి పాత్రలను కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి పౌరుడు, ప్రతి ప్రేక్షకుడు కూడా తన్ను తాను విమర్శించుకుంటాడు, తన్ను తాను అన్వేషించుకుంటాడు, తన్ను తాను లోపల దూరి చూసుకుంటాడు. అది నేర్పడం కోసం అప్పుడు నా తప్పు ఏమిటి, ఎక్కడ తప్పటడుగేస్తున్నాను, ఏది ఒక మనిషికి హాని చేస్తుంది, ఏది ఒక మనిషికి ఉపకారం చేస్తుంది, ఏది మన జీవితాన్ని సరిదిద్దుకోవచ్చు, ఏది ఆనందమయమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. తద్వారా మొత్తం సమాజం, మొత్తం దేశం, ప్రపంచంలో మానవ సంబంధాలు ఎంత అద్భుతంగా పరిడవిల్లుతాయనేటువంటిది నేర్పడం, నేర్చుకోవడానికి అవకాశం ఈ కళారంగం అని చెబుతూ దానికి ప్రోత్సాహం ఇచ్చినటువంటి నటరత్న కళా పరిషత్, ఎన్టీఆర్ కళా పరిషత్ వారికి అవకాశం ఇచ్చిన మాకు ఎంతో ఆనందంగా ఉంది. మీ అందరికీ కృతజ్ఞతలతో, ముఖ్యంగా పెద్దలందరి యొక్క ఆశీస్సులు మాలాంటి వాళ్ళకి ఇస్తే, ముఖ్యంగా నాకు పెద్దలు ఇక్కడ ఇప్పుడే పరిచయమైనటువంటి జరుగుల రామారావు గారు కాదు, మరి ఇక్కడ కూర్చున్నప్పుడే పరిచయమైనటువంటి ఆంజనేయులు గారు. ఇంకా ఆయన గురించి నేను ఏం చెప్పాలండి, ఆయన భీష్ముడు, ఎన్నో వేల పరిషత్తులు నిర్వహించినటువంటి వాడు. ఇటువంటి వాళ్ళందరి ప్రోత్సాహంతో మేము పెద్ద విజ్ఞుడిని ఏం కాదు, just I'm an mature artist, but having something a forecast in my mind for which I might have given by these people to sit there and give the judgment. If there is any fault lies with us, మీరు if you find it, మీకు ఏమైనా అనిపిస్తే నా నెంబర్ ఇస్తాను, మీరు ఎవరైనా అడగండి. I'm ready to explain why these prizes are distributed like this, why other people have neglect, not neglected. Everybody who enacted on this dais is a capable personalities. But ఈ లిప్తపాటులో కొన్ని కొన్ని పొరపాటుల్లో, కొన్ని కొన్ని రచనల్లో, కొన్ని కొన్ని లాజిక్లు మిస్ అవ్వడంలో మిస్ అవ్వచ్చాం. కానీ ప్రైజ్ వచ్చిన వాళ్ళే గొప్పవాళ్ళు, రాని వాళ్ళు కాదని కాదు. Everybody has got his own mettle and mind and ability and efficiency. Thank you very much.
అధ్యక్షుల వారు మరియు కార్యవర్గ అనుమతితో జడ్జిమెంట్ చదువుతున్నాను. కొద్దిగా దయచేసి నేను స్టార్ట్ చేసి ఇస్తాను. మొట్టమొదటగా మేము అడిగిన వెంటనే ఇచ్చిన ప్రైజులు, వచ్చిన ప్రైజులు తక్కువ, ఎందుకంటే వాటిలో నేను కూడా ఉన్నాను చేయించినప్పుడు. కానీ ఇంకొక రెండు ఇవ్వాలన్నా అనేసరికి తప్పకుండా అని ఖచ్చితంగా కళాకారులు ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో చేసిన నడింపల్లికి నిజంగా అందరం క్లాప్స్తో సంత చేయాలి. అలాగే ఫస్ట్గా జ్యూరీ త్రీ రంగస్థల కళాకారుల ఐక్యవేదిక ఏకాకి నాటికలో రాఘవరావు పాత్రధారి కాజీపేట తిరుమలయ్య, వారెవరన్నా ఉంటే వచ్చి తీసుకోవచ్చు, లేరు కాబట్టి. అలాగే jury two Bhadram foundation Visakhapatnam వారి దొందు దొందే నాటికలో సుబ్బారావు పాత్రధారి ఎస్ డేవిడ్ రాజు. అలాగే jury one Govada creations Hyderabad వారి అమ్మ చెక్కిన బొమ్మ నాటికలో వెన్నెల పాత్రధారిణి వర్షిణి, ట్రాన్స్జెండర్, మీ అందరూ చూసే ఉంటారు ఆమెని. నిన్న ఒరిజినల్గా ఆవిడ చేశారు. ఆవిడికి ఎవరి చేత ఇప్పించండి, ఎవరి చేత ఇప్పించండి?
Harshini, you can definitely reveal the fact that she is
Krishnaprasad గారు.
ఉత్తమ రంగాలంకరణ అరవింద ఆర్ట్స్ తాడేపల్లి వారి విడాకులు కావాలి నాటికి రంగాలంకరణ చేసిన శ్రీ కె థామస్. వచ్చే సంవత్సరం నుంచి గొప్ప నిర్ణయం ఒకటి తీసుకోమని చెప్పానండి, ఖచ్చితంగా తీసుకుంటాడు వెంకటేశ్వర్లు. ఎవరైతే ప్రైజులకు వస్తారో వాళ్ళకి ప్రైజులు ఇస్తాం, ప్రొడక్షన్ అయినా కూడా ఆ డబ్బులు కూడా వాళ్ళకి అందజేసే ఉద్దేశం లేదు అని ఒక నిర్ణయాన్ని తీసుకుని అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అవన్నీ ఇంట్లో దాచుకోలేక, ఇంట్లో వాళ్ళు తిట్టుకోలేక బాధపడాల్సి వస్తుంది ప్రతి పరిషత్తు వాళ్ళు. అలాగే ఉత్తమ సంగీతం శ్రీ కృష్ణా తెలుగు థియేటర్స్ న్యూఢిల్లీ వారి అనస్వరం నాటికి సంగీతం అందించిన సురభి నాగరాజు. సంగీతమేనా? ముజి అనా దాన్న. ఉత్తమ బాల నటి అద్దేపల్లి రాజుల ఆర్ట్స్ తెనాలి వారి ఎవరు నాటికలు అనాథ పాత్రధారిణి పి మహిత. పి మహిత. నేను పడుకోబెట్టేమన్నా కదా, ఉంది రాష్ట్ర ఇస్తున్నావు నువ్వు బాల నటి ఇమ్మంటే.
హలో, ప్రైజుల విషయంలో కన్ఫ్యూజన్ లేకుండా అన్న అక్కడ చూస్తున్నాడు. ఉత్తమ బాల నటి అద్దేపల్లి ఆరాధ్యుల ఆర్ట్స్ తెనాలి, ఎవరు నాటికలో అనాథ పాత్రధారి మహిత, పి మహిత. ఉత్తమ హాస్య నటి సహృదయ ద్రోణాదుల వారి వర్క్ ఫ్రమ్ హోమ్ నుండి సౌమ్య పాత్రధారిణి గుడివాడ లహరి. ఎవరన్నా ఉన్నారా? ఉత్తమ హాస్య నటుడు మద్దుకూరి క్రియేషన్స్ చిలకలూరిపేట వారి మా ఇంట్లో మహాభారతం వాసుదేవ పాత్రధారి పి పండు. పి పండు. ఉత్తమ ప్రతినాయకుడు శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు వారి జనరల్ బోగీలు నాటికలో.